Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, పర్సనల్ రీడింగ్ అంటే నేను చాలాసార్లు చెప్పాను. సో ఓన్లీ రిలేషన్షిప్స్కు సంబంధించినవి కాకుండా, లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్స్కు సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్ ఒక ఫినాన్స్ ఒక ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు పర్సనల్ రీడింగ్లో. ఓకేనా? అది. సో రిలేషన్షిప్స్ పరంగా చూసుకుంటే ఎవరికైనా రిలేషన్షిప్లో ఏమైనా స్ట్రగుల్స్ ఉన్నా, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎవరికైనా మ్యారేజ్ అవ్వట్లేదు అనేటటువంటి సమస్యలు ఉన్నా, ఏమైనా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఏదైనా దోషం ఉన్నా కూడా దానికి సంబంధించిన పరిహారాల కోసం నన్ను అప్రోచ్ అవ్వండి. ఫినాన్షియల్ గ్రోత్, ఫినాన్షియల్ స్టెబిలిటీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నేను చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఎస్, మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మరి మీ పార్ట్నరు ఆలోచనలో అసలు ఏం జరుగుతుంది, మీ పర్సను ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ మీద, మీ పర్సన్ ఆలోచనలు ఏం జరుగుతుంది ఈ వ్యాలంటైన్స్ డే తర్వాత మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ పైన, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు మేము ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకేనా? ఓకే, అందరూ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదండి. ఓకేనా? ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact separation, long distance, wife and husband videos. ఓకేనా? Kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? Okay, let's get into the video. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ partner date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి మరి ఈరోజు ఈ వ్యాలంటైన్స్ డే తర్వాత? ఓకేనా? సో ఈ ఈరోజు అందరూ కూడా తిథి, వారము, నక్షత్రం ప్రకారము తప్పకుండా శ్రీ విష్ణు సహస్రనామాన్ని అయితే ఖచ్చితంగా చదవండి. చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళకు చాలా బాగుంది, అనుగుణంగా ఉంది. సో వాళ్ళు అనుకున్న పనులు అయితే నెరవేర నెరవేరుతాయి అన్నమాట. శుభప్రదం వృశ్చిక రాశి వాళ్ళకి. ఓకేనా? ఓకే అండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం.
Two of cups, unconditional love అంట మీ పార్ట్నర్కి మీ మీద. King of cups, temperance, ace of wands, fool card. So అన్ని మంచి కార్డ్స్ వస్తున్నాయండి ఈరోజు మీ పార్ట్నర్ ఆలోచనలు. చూసారా? Page of cups, hierophant, yes, king of swords. So నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. ఓకే, చూడండి, two of cups, unconditional love మీ పార్ట్నర్కి మీ మీద. బేషరతుగా మీ పార్ట్నర్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారండి, నో డౌట్ దీంట్లో. మీ పార్ట్నర్ మనసు ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గర ఉన్నది అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తున్నాడు లేదా ఆలోచిస్తుంది. చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇక్కడ మీ ఇద్దరి మధ్య పెద్ద ప్రాబ్లం ఏదో ఉందండి. మీ పర్సన్ చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. తనకు కోపం వచ్చే పని మీరు ఏదో చేశారు అంటే తన తప్పు అనేది, తన తప్పు ఏంటి అనేది ఇక్కడ పక్కన పెడితే మీ మీద కూడా చాలా చాలా కోపంగా ఉన్నారు. సో ఒకవేళ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసిన వాళ్ళు రిప్లై ఇవ్వరండి. బట్ వీళ్ళు ఏంటంటే కొంచెం స్టబాన్ పర్సనే. వీళ్ళకి మీ మీద ప్రేమ ఉంది కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయరు. ఏదో ఒక సిచ్యువేషన్కి సంబంధించి మీ ఇద్దరి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది. సో ఆ సిచ్యువేషన్ మీ పార్ట్నరు మీకు ఎక్స్ప్రెస్ చేసిన విధానం వేరు, మీరు తీసుకున్న విధానం వేరు అనేది అయితే కనబడుతుంది. బట్ ఏదేమైనా మీ పార్ట్నర్కి మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది. సో మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీకు. ఒకవేళ మీరు కమ్యూనికేషన్ చేసినా వాళ్ళు రిప్లై ఇవ్వరండి, మెసేజ్ చేసినా కాల్ చేసినా రిప్లై ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ మనసుకి మాత్రం మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంటే మీ నుంచి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ వెళ్తే సో వాళ్ళ ముఖం నుంచి నిజంగా చెప్పాలంటే ఒక స్మైల్ వస్తుంది, బట్ అది కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు అది. సో కొంచెం stubborn person. King of cups, me partner తనను తను కాపాడుకుంటున్నారు. వీళ్ళు ఒక family oriented persons, family oriented person. ఇక్కడ సింగిల్ పేరెంట్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో మేషం, సింహం, సారీ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే టోటల్లీ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అన్నమాట. ఎక్స్ప్రెస్ చేయరు వీళ్ళు. వీళ్ళు very introvert person, extrovert person కాదు. సో మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, మీకు ఒక లవ్ ఎక్స్ప్రెస్ చేయాలనే ఆలోచన కూడా ఉంది వీళ్ళకు. సో వీళ్ళ ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు.
సో మీ మీద లవ్ లేదా అంటే ఉంది, కానీ ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ వీళ్ళు కాదు. ప్రస్తుతానికైతే నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి వీళ్ళు ఆడి అని చెప్తున్నారు. సో ఇదైతే నిజం. ఇంకోటి వచ్చేసి వీళ్ళు ఏంటంటే సో తనను తను కాపాడుకుంటున్నారు, తనను తను డిఫెండ్ చేసుకుంటున్నారు. సో మీ దగ్గరికి రావాలని ఉంది, తన ప్రేమను మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది అది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, ఎమోషనల్గా అయితే బాగా కనెక్ట్ అయ్యారు, బట్ యాక్షన్లో మాత్రమే చాలా స్లో, ఓపెన్ అప్ అవ్వరు అంతే. చూడండి, మీ పార్ట్నర్ మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా చూస్తున్నారు. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని తెలుసు వాళ్ళకి. సో మీరు ఒక మల్టిపుల్ టాలెంటెడ్ పర్సన్ అని తెలుసు, ఇంటెలిజెంట్ పర్సన్ అని తెలుసు, ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న పర్సన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అని తెలుసు మీ పర్సన్కి. సో ఏ మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు వీళ్ళు, సీక్రెట్గా మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, ఓపెన్ అప్ అవ్వట్లేదు అంతే. ఇక్కడ ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో చూసుకోండి. అతి కష్టం మీద లేచి ఒక స్టెప్ తీసుకున్న మూడు మళ్ళీ మూడు నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు, భయపడుతున్నారు కొంచెం. సో తమ తనకు సమ్ ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, తను చాలా భయపడుతున్నారు, అది కొంచెం చాలా భయపడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది వీళ్ళకు. సో ఓవరాల్గా ఏంటంటే అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ పార్ట్నర్కి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ చూడండి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. మేషం, సింహం, ధనస్సు, Aries, Leo, Sagittarius. New beginning చేయాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అని పట్టుకుని రెడీగా ఉన్నారు. మీరంటే చాలా ప్యాషన్ ఉంది, చాలా చాలా ఇష్టం ఉంది, డిజైర్ ఉంది. సో మీతోనే లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయండి. సో తనకి ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తను చాలా భయపడుతున్నారని కనబడుతుంది. ఎస్, తను దూరంగా ఒంటరిగా కూర్చొని సో నేనేమైనా మిస్టేక్స్ చేశానా, ఎక్కడ ఎక్కడ తప్పులు ఉన్నాయి నావి, ఎక్కడ మీ తప్పులు ఉన్నాయి, ఎక్కడ నేను తొందరపడ్డాను, ఎక్కడ మీరు తొందరపడ్డారు అని తను తనకు తనే ఇవన్నీ ఎవాల్యుయేట్ చేసుకుంటున్నారు అనమాట. క్యాలిక్యులేట్ చేసుకున్నారు, నా తప్పు ఎంత ఉంది, నీ తప్పు ఎంత ఏందని. సో వాళ్ళు ఎవాల్యుయేషన్లో పడ్డారు, ఎవాల్యుయేట్ చేసుకుంటున్నారు. అది చూడండి, అంటే ఇక్కడ చూడండి, రిస్క్ తీసుకొనైనా సరే ఇప్పుడు అంటే వీళ్ళు తను చేసింది కరెక్టా కాదా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన అన్యాయానికి తప్పు దానికి చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమందికి క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ కనబడుతుంది. ఒకటి ఏంటంటే మీరు తనతో ఎందుకు మాట్లాడడం లేదు, ఇప్పటి వరకు కూడా ఎందుకు మాట్లాడలేదు, ఇంతకాలం అయిన తర్వాత కూడా ఎందుకు మాట్లాడట్లేదు, అసలు ఎందుకు, ఏమైంది, కమ్యూనికేషన్ చేయకపోవడం గల కారణం ఏంటి, నేను ఇంత పెద్ద తప్పు ఏం చేశాను మీ విషయంలో అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. మేబీ మీకు ఏదో సమ్ ఏదో గిఫ్ట్గా కూడా ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు పర్చేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. సో వీళ్ళు ఏంటంటే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి. సో ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది కదా, సో సన్ ఏంటంటే ఒక సక్సెస్ఫుల్ కార్డ్, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అన్నమాట. సో మీతో ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని ఒక మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్స్ అనేవి చేయాలి. తప్పు ఎవరిదైనా సరే, నీ తప్ప నా తప్ప అని ఇంకా ఆలోచించాల్సిన ఆలోచించాల్సిన పని లేదు. ఇంకా మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, life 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 long travel చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో మీ పర్సన్ మేల్ పర్సన్ అయినా సరే, ఫిమేల్ పర్సన్ అయినా సరే, ఎవరైనా సరే, ఒకవేళ మీ పర్సన్ ఫిమేల్ పర్సన్ అయితే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ కనిపిస్తుంది డెఫినెట్గా ఇక్కడ, ఓకేనా. సో అది సో ఇక్కడ ఏంటంటే కొంచెం ఒక క్లారిటీ లేదు, నెగిటివిటీ కనిపిస్తుందండి. సో ఎమోషనల్ డిస్టెన్స్ పెరిగింది ఇద్దరి మధ్య, ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు. ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కూడా కనబడుతుంది, ఒక నెగిటివ్ ఎనర్జీ, ఒక బ్లాక్ ఎనర్జీ కనబడుతుంది. కొంతమంది పర్సన్స్ ఆల్రెడీ సో ఇక్కడ థర్డ్ పర్సన్తో అయితే ఏదో ఫన్ చేస్తున్నారు, ఒక ఎంజాయ్ చేస్తున్నట్లయితే కనబడుతుంది, సెలబ్రేషన్స్లో ఉన్నారు అనేది కనబడుతుంది. కొంతమంది విషయంలో వాళ్ళు వాళ్ళ పర్సన్స్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ కెరియర్లో, వర్క్లో చాలా బిజీ అయిపోయారు అనేది కనబడుతుంది. అంటే వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మునిగిపోయి ఉన్నారు అని చూపిస్తుంది. సో మీ ఎనర్జీస్ నుంచి అంటే ట్వంటీ ఫోర్ బై మునిగి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్క్లో మునిగిపోయారు అనేది చూపిస్తుంది. అంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి అది. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నరు అంటే వీళ్ళు తనను తను వర్క్లో ఇన్వాల్వ్ చేసుకుంటున్నారు మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి. వర్క్లో బాగా ఇక్కడ రెండు సినారీస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ ఎనర్జీ ఒకటి కనిపిస్తుంది కనిపిస్తున్నారు అండ్ డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ మీలో ఇక్కడ మీ పార్ట్నర్ మీలో ఏదో పాయిజన్ నింపాలని కనపడుతుందండి. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ జరిగాయని కూడా కనబడుతుంది. సో ఇద్దరికి కూడా ఒక క్యాస్ట్ ఇష్యూస్ ఉన్నాయి డిఫరెంట్గా. సో రిలీజియన్ డిఫరెంట్ కనబడుతుంది, క్యాస్ట్ కూడా డిఫరెంట్ కనబడుతుంది. సో ఫిజికల్గా ఇక్కడ ఏంటంటే ఫిజికల్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లే వీళ్ళు. ఏంటంటే మీ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ చాలా ఉన్నాయన్నమాట. మీ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేకం ఉన్నాయి, చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి వీళ్ళకు మీ పార్ట్నర్కి మీతో రిలేషన్షిప్కు సంబంధించి. నాకు ఎందుకో తెలియదు ఇక్కడ ఎవరు ఎనర్జీస్ కానీ రీసెంట్గా అబార్ట్ అయినట్లు కనబడుతుంది. చిన్న బేబీ అండ్ పాస్ట్లో మీరు మీ పర్సన్కో లేదా మీ పర్సన్ మీకు ఒక ఏదో సమ్ మీకోసం అయితే ఒక గిఫ్ట్ పర్చేజ్ చేసి ఇచ్చినట్లయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి D letter, K letter, V letter, T letter and I letter, C letter ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్ కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, మీ ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ హెల్త్ ఇష్యూ కూడా కనిపిస్తున్నాయి. సో కొంతమంది పార్ట్నర్స్కి వచ్చేసి ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది విషయంలో ఏమో హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో single mother or single father లేదా మీ పర్సన్ సింగిల్ పేరెంట్ లాగా కనిపిస్తున్నారు. చిల్డ్రన్ కూడా, చిల్డ్రన్స్ బాధ కూడా మీ పార్ట్నర్ మీద ఉంది. అందువల్ల తను కొంచెం మీ విషయంలో స్టెప్ తీసుకోలేక బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అనమాట. చిల్డ్రన్ ఇష్యూ ఉంటే అంత ఈజీగా స్టెప్ తీసుకోలేం కదా. సో అందుకనే ఇక్కడ వచ్చేసి నెంబర్ సిక్స్ కనిపిస్తుంది. ఇది మీ ఇద్దరు కలిసిన డేట్ కావచ్చు, లేదా మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. సో మొత్తానికైతే కొంతమంది కొంతమంది పార్ట్నర్స్కి ఏమో ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. I think gastric problems కానీ back pain, neck pain problems అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకొంతమంది విషయంలో అయితే ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉంది మీ పార్ట్నర్కి మీ మీద. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి వచ్చేసి ఇక్కడ మీ మీ పర్సన్ లైఫ్లో చిల్డ్రన్స్ మేబీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ లేదా టూ ఇయర్స్, ఇది చిల్డ్రన్ ఏజ్ అనమాట. మీ పర్సన్కి మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది మేడం, నో డౌట్. అంటే మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తారు. సో వాళ్ళు రిప్లై ఇవ్వరు. సో అప్పుడు ఇంతకాలం మీరు వేస్ట్ చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. So so please don't do do that, అట్లా మాత్రం చేయకండి, ఓకేనా? అది సో కొంచెం రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ దీనిలో, నో డౌట్. ఓకే, ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే చూసారా, మీరంటే చాలా ప్యాషన్ ఉంది. సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సింహరాశి అయితే ఒంటరిగా లోన్లీగా కూర్చొని చాలా బాధపడుతున్నారు. ధనుస్సు రాశి అయితే మీరే తన ప్రపంచం. కర్కాటక రాశి అయితే ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. వృశ్చిక రాశి అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. సో మీనరాశి అయితే పైసిస్. సో మీరు తనకే సొంతం, మీరు ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళకు నచ్చదు.
మిథున రాశి అయితే చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పడడం చేస్తున్నారు. సో తులారాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో కుంభరాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే మీ దగ్గరికి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే చాలా బర్డెన్స్ ఉన్నాయి, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు అది. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు పంపినటువంటి లవ్ మెసేజెస్ ఏంటి చూసారా? డెస్టినీ. సో మీరే నా డెస్టినీ, మీరే నా గమ్యం గమ్యం. సో మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. సో ఇర్రీప్లేసబుల్. సో మీ యొక్క స్థానాన్ని నా మనసులో ఎవరు రీప్లేస్ చేయలేరు. Super. The way you love can never be matched. Chaser, I don't want to chase any more. చూడండి, conversation, I want to call you and hear your voice. మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలనుకుంటున్నారు, మీ గొంతు వినాలని ఉంది ఇప్పుడు వీళ్ళకు. మీతో కన్వర్సేషన్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి ఎలాగైనా సరే. So day dreaming, I'm always longing for you. పగటి కలలు కంటుకున్నారు మీ పార్ట్నర్ మీ గురించి, డే అండ్ నైట్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.